దేవుడు దహించే అగ్ని. అది నీ మీద పడినా, నీవు అందులో పడినా నీకే నష్టం. దేవదూషణను గురించి ఒక్కసారి ఆలోచించండి. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం దైవదూషణ. దేవుణ్ణి వేలాకోలం చేయడం దైవదూషణ. కావాలని సాహసించి విశ్వాసి పాపం చేస్తే అది దైవదూషణే. దేవుణ్ణి విసర్జించడము దైవదూషణ. విగ్రహాన్ని చేయడం దైవదూషణ. దైవదాసులను అవమానిస్తే అదే దైవదూషణ. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడి దేవుని అద్భుతాలను దెయ్యాల పని అని విమర్శించడం దైవదూషణ. దేవుని అధికారాన్ని స్వార్థానికి వినియోగిస్తూ ఇదంతా నా నిర్వాకమే అని విర్రవీగడము దైవదూషణ. దైవదూషణ అనగా దేవుని పట్ల వ్యతిరేక వైఖరి, వ్యతిరేక చర్య. తనను తానే దేవుని స్థానానికి హెచ్చించుకోవడము దైవదూషణే. దేవునితో పోరాడటము దైవదూషణే. దేవుని ఆజ్ఞలను తిరస్కరిస్తే తూల.